మద్దతు ఇచ్చారు. చాలా కార్మికులు, వ్యవసాయ కార్మికులు మద్దతు ఇచ్చారు, లాయర్లు మద్దతు ఇచ్చారు. చాలా సంఘాలు మీకు మద్దతు ఇవ్వడానికి మేము వస్తామమ్మా, మీ వెనకాల మేము ఉన్నామమ్మా అనేసి ప్రతి ఒక్కరు చెప్తున్నారు సారు. మాకు దానికి చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంఘాలు అంగన్వాడీతో కలిసి వస్తామని చాలా సంఘాలు మాకు పిలుపునిచ్చాయండి. వాళ్ళు మా సంఘాలతో అందరూ కలుస్తున్నారండి. మొత్తం ప్రస్తుతానికైతే
ఐకేపీ ఏటండి వెలుగు
3 యూనియన్లు సపోర్ట్తో మేము చేస్తున్నాము. మాకైతే ఆశాలు మద్దతు ఇస్తానన్నారు, ఐకేపీ వాళ్ళు మద్దతు ఇస్తానన్నారు, లాయర్లు మద్దతు ఇస్తానన్నారు, వ్యవసాయ కార్మికులు మద్దతు ఇస్తానన్నారు. మాకు అందరూ మద్దతు ఇస్తున్నారు సార్. దగ్గర నుంచి మొత్తం ప్రతి సభ్యురాలు మాకు అందరికీ మద్దతు ఇస్తున్నారు. మా పిల్లలు అంగన్వాడీ టీచర్ కానీ ఆయా కానీ పిలిచే వరకు మేము సెంటర్లకు పంపించము. మీరు తాళాలే బద్దలు కొట్టుకుంటారో ఏం చేసుకుంటారో అది మీ ఇష్టం, కానీ మేమైతే తాళాలు కూడా బద్దలు కొట్టుకుంటూ అడ్డుకుంటామని టీడీపీ నాయకులు అడ్డుకుంటున్నారు. చాలా దిక్కుల తల్లులు కూడా అడ్డుగా పడుతున్నారు. అయినా ప్రభుత్వం అసలు వినట్లేదు. వాలంటీర్లు పంపిస్తున్నారు సెంట్రల్ బద్దలు కొట్టండి అని. వాలంటీర్లు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారండి? ఉయ్యాల్లో ఉయ్యాలు ఊగుతున్నారు, బాలు బ్యాట్లు ఎట్టి ఆడుకుంటున్నారు. మరి మేము చేసే పని ఏంటి, వాలంటీర్లు చేసే పని ఏంటి? అసలు గవర్నమెంట్ ఏమనుకుంటుందో కూడా మాకు అర్థం కావట్లేదు. గవర్నమెంట్ మా సమస్యలు పరిష్కరించే వరకు మేము మాత్రం ఈ సమ్మెను ఆపము. మా పిల్లలు ఎవరు కూడా స్కూళ్ళకి పంపించమని గట్టిగా తల్లులు చెప్తున్నారండి.
పోరాడి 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 తీరుతాం,
సాధించి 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 తీరుతాం.
పోరాడి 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 తీరుతాం. జిందాబాద్ ఏఐటిఎస్సి, జిందాబాద్ ఏఐటిఎస్సి.
అది హామీ మాకు లెటర్ రూపంగా ఏమీ ఇవ్వలేదండి. అది కూడా మాకు ఇప్పుడు మేము ముఖ్యంగా ఏంటంటే మాకు కనీస వేతనం ఇవ్వాలి, తర్వాత సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కూడా మాకు గ్రాడ్యుటీని కూడా ఇవ్వాలి. ఇవి మా ప్రధానమైన డిమాండ్లు అండి. కానీ ఆ డిమాండ్లను పక్కన పడేసి ప్రభుత్వం ఎప్పుడో రిటైర్ అయినప్పుడు 1,00,000 రూపాయలు ఇస్తాము, ఆయాకేమో 40,000 ఇస్తాము అని చెప్తుంది. ప్రస్తుత ధరల్లో మేము ఏమీ కొనుక్కొని తినే పరిస్థితిలో లేము. అలాంటిది ఇప్పుడు మాకు వేతనాలు పెంచకుండా ఎప్పుడో ఇచ్చే డబ్బుల కోసం ఇప్పుడు చెప్తే ఎందుకండి? మేము ఇప్పుడు ఏమి గొంతమ్మ కొరకలు ఏమి కోరట్లేదు. మాకు కనీస వేతనం కావాలని అడుగుతున్నాం. మేము అంగన్వాడీ సెంటర్లో అంగన్వాడీ కార్యకర్తలుగా మేము సెంటర్ నిర్వర్తించాలంటే మేము కూడా సంపూర్ణ పోషకాహారం తినాలి కదండి. దానికోసం ఇప్పుడు పెరిగే ధరలకు అనుగుణంగా మాకు కనీస వేతనం ఇవ్వాలి. ఈ రోజు అప్పుడే 8 రోజులు
తీసుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఓ పక్క సచివాలయం సిబ్బందితో తాళాలు పగలగొట్టించడం ఇవన్నీ చేయడం కూడా అవన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకే వీళ్ళు డిమాండ్లు న్యాయం చేయమని అడుగుతున్నారు. దీన్ని న్యాయం చేయాలనేసి కమ్యూనిస్ట్ పార్టీ పూర్తిగా సహకారం ఉంటుంది.
ఉడుకుతుంది.
ఈ సందర్భంగా ఎంత ఉద్యమానికైనా సరే కమ్యూనిస్ట్ పార్టీ సపోర్ట్గా ఉంటుందని మేము తెలియపరచుకుంటాం.
బిర్యానీ వాసన.